రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం, కేంద్రంలో అధికారంలో ఉన్నాం, వ్యవస్థల మీద పట్టుంటుంది. సో అన్నింటినీ ఉపయోగించుకొని జగన్మోహన్ రెడ్డి గారినో వైసీపీనో బ్రహ్మాండంగా టార్గెట్ చేయొచ్చు అని మనం కొన్ని అనుకున్నవి సాధించవచ్చు అని ఖచ్చితంగా టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భావించి ఉంటారు. బట్ పరిణామాలు చూస్తే ఆయనకు అంత ఫేవర్గా కనిపిస్తున్నట్లయితే లేవు. ఢిల్లీలో పరిణామాలు కూడా రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీగా ఉన్న టీడీపీ రాష్ట్రానికి సాధించినవి ఏమి ఇప్పటివరకు అయితే ఏం లేవు. కేంద్రం నుండి రాజకీయంగా కూడా అంత పట్టు సాధిస్తున్నట్లు వాళ్ళు కనిపించడం లేదు. నేను ఒకే రోజు చూడండి, ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్ష పదవి, ఎవరైనా అనుకోవచ్చు బీజేపీ అధ్యక్ష పదవితో చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం అని. రాష్ట్రంలో బీజేపీ భాగస్వామ్య పార్టీగా ఉంది కాబట్టి బీజేపీ అధ్యక్ష స్థానం మీద మనకు అనుకూలంగా ఉన్న వ్యక్తి, మన కంచె కాసిందని చెప్పినట్లు వినే వ్యక్తి ఉంటే కేంద్ర బీజేపీకి పంపే నివేదికలు, కేంద్ర బీజేపీతో సంప్రదింపుల విషయంలోనూ చాలా పనికి వస్తుంది. చాలా ఇంపార్టెంట్ రాష్ట్ర బీజేపీ అధ్యక్ష స్థానం. ప్రస్తుతం కూటమి పార్టీలు అధికారంలో ఉన్నాయి కాబట్టి చంద్రబాబు గారికి కూడా. ఈ క్రమంలో అటు సుజనా చౌదరి గారినో ఇటు కిరణ్ కుమార్ రెడ్డి గారినో ఆ సీటు మీదకి వచ్చేస్తే, లేదు పురంధరేశ్వరి గారినో కొనసాగించి ఉండి ఉంటే చంద్రబాబు గారికి తన పని ఈజీ అయ్యేది. కానీ ఇప్పుడు మాధవ్ మాధవ్ గారు ఏంటి, పాత బీజేపీ నాయకులు, అంటే మిగతా వాళ్ళతో పోలిస్తే కంప్లీట్ ఆ పార్టీకే లాయల్గా ఉంటారు. కానీ ఇంకా వేరే పార్టీలకు ఫేవర్ చేయాలనో, వేరే పార్టీల ప్రయోజనాల కోసం పనిచేయాలనో, ఇప్పుడు చంద్రబాబు గారు చెప్పినట్లు మనం వినాలనో ఇటువంటి మైండ్ సెట్ ఉన్న వ్యక్తి కాదు. సరే, ఇప్పుడు వచ్చిన తర్వాత ఇంకేమైనా మారిపోతే మనం ఏం చేయలేము. అధ్యక్ష స్థానం వచ్చిన తర్వాత మారిపోతే ఏం చేయలేము. బట్ ఆ వ్యక్తి అయితే అటువంటి వ్యక్తి అయితే ఆల్మోస్ట్ కాదని అనిపిస్తుంది. బట్ చంద్రబాబు గారు బీజేపీ అధ్యక్ష పీఠం మీద ఉన్నటువంటి రేస్లో ఉన్న వాళ్ళలో కిరణ్ కుమార్ రెడ్డి వచ్చి సుజనా చౌదరి ఉంటే బెటర్ అనుకున్నారు. అంతెందుకు, తెలంగాణ సాక్షాత్తు కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ఏమన్నారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వాళ్ళందరికీ రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవులు ఇచ్చుకుంటూ వెళ్ళరు అన్నారు. దాని మీనింగ్ ఏంటో మీరే చూడాలి. అంటే బీజేపీ అధ్యక్ష స్థానం మీద తనకు కావాల్సిన వాళ్ళ కోసం ప్రయత్నాలు జరగకుండా ఉంటాయా చంద్రబాబు నాయుడు గారి వైపు నుండి? అండ్ బనకచర్ల ఒకటి, కేంద్రంలో రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ కాబట్టి కొన్ని రోజుల నుంచి అదే చర్చ నడుస్తూ ఉంది కదా. చివరికి అనుమతులు తెచ్చుకోలేకపోయారు, బేసిక్ అనుమతులే తెచ్చుకోలేకుండా పోయారు. దీని గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి అది చేసి ఇది చేసి రకరకాలుగా చేశారు. సీన్ కట్ చేస్తే అనుమతులు తెచ్చుకోలేకపోయారు, బేసిక్ బేసిక్ పర్మిషన్స్ తెచ్చుకోలేకపోయారు. సో మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నాం, ఢిల్లీలో కొన్ని రాజకీయ పరిణామాలు ఏవైతే ఉన్నాయో అవి చంద్రబాబు గారికి అంత ఫేవర్గా ఉన్నట్లయితే కనిపించడం లేదు అని. మరి ఇప్పటికైతే అలా ఉన్నాయి. రాబోయే రోజుల్లో తన నాలుగున్నర దశాబ్దాల రాజకీయ అనుభవాన్ని రంగరించి మళ్ళీ ఏమైనా కనుక పరిస్థితులు తన గ్రిప్లోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తారేమో చూడాలి.